హలో అందరికీ, ఈరోజు వీడియోలో బెండకాయ రోటి పచ్చడి ప్రిపరేషన్. బెండకాయలో ఫైబర్ అనేది అధికంగా ఉంటుంది. పిల్లల మీద శక్తికి చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. సో ఒకసారి ఇలా ట్రై చేయండి. బెండకాయలని, టమాటాలని, పచ్చిమిరపకాయలని, కరివేపాకు, కొత్తిమీర కడిగి తీసుకోవాలి. అందులోకి ఏడెనిమిది ఎల్లిపాయలను కూడా తీసుకోవాలండి. స్టవ్ పైన కడాయి పెట్టి అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలను ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మనకు పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై అయిపోయినాయి. వాటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర అనేది వేసుకొని మనం కట్ చేసుకొని పెట్టుకున్న బెండకాయ ముక్కలను అందులోకి వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక వన్ మినిట్ ఉడికించుకోవాలి. తర్వాత అందులోకి టమాటో ముక్కలని, కొత్తిమీరని వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వలన బెండకాయ ముక్కలు, టమాటో ముక్కలు తొందరగా ఉడికిపోతాయి. వాటిని మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. సో త్రీ మినిట్స్ తర్వాత మనకు బెండకాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు మనము బెండకాయ పచ్చడి అనేది రెడీ చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను రోటిలోకి వేసుకొని కొద్దిగా సాల్ట్ అనేది వేసుకొని వాటిని దంచుకోవాలండి. అవి కొంచెం దంచుకున్న తర్వాత అందులోకి ఎల్లిపాయ ముక్కలను అందులోకి వేసుకోవాలి. ఎల్లిపాయ ముక్కలు పచ్చిగా వేసుకుంటేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది. వాటిని కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ను ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని వాటిని కచ్చాపచ్చగా దంచుకోవాలండి. ఆ తర్వాత మనము పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని అందులోకి వేసుకుని అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి దంచుకోవాలి. పచ్చడి అనేది మెత్తని పేస్ట్లా కాకుండా కచ్చా పచ్చగా ఉండాలని, అప్పుడే పచ్చడి టేస్టీగా ఉంటుంది. పచ్చడి అనేది పోపు చేసుకున్నా చేసుకోకపోయినా బాగానే ఉంటుందండి. చాయిస్ మీ ఇష్టం. ఇప్పుడు పచ్చడి అనేది పోపు వేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టి అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, రెండు ఎండుమిర్చీలను వేసుకొని పోపు అనేది చేసుకున్న తర్వాత దాన్ని మనం పచ్చడిలోకి వేసుకోవాలి. సో మనకి బెండకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. పచ్చడి అనేది వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
సో బెండకాయ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి రోట్లో చేసుకోవడం వల్ల. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.